మూడుముళ్ల బంధం part 132. Hi friends, mobile repair రావడం వలన ఎపిసోడ్స్ అనేవి పెట్టలేదు. వేరే మొబైల్ యూజ్ చేసి ఇప్పుడు ఎపిసోడ్ పెడుతున్నాను. స్టోరీలోకి వెళ్ళిపోదాం. తరుణ్ వైష్ణవితో, లేదు సిస్టర్, నిన్ను ఒంటరిగా వదిలి వెళితే బావ అస్సలు ఒప్పుకోడు. అయినా డాక్యుమెంట్స్ అన్నీ ముందుగానే బావ ఛాంబర్లో సీక్రెట్ లాకర్లో పెట్టాడు. ఛాంబర్ ఓపెన్ చేయాలంటే లాక్ సిస్టమ్ ఉంటుంది. దాని పాస్వర్డ్ బావకి తప్ప ఇంకెవరికీ తెలియదు. పైగా సెక్యూరిటీ కూడా టైట్ చేయడం వలన డాక్యుమెంట్స్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నిన్ను వదిలి మేము ఆఫీస్కి వెళ్ళామని తెలిస్తే బావ ఇంకెప్పటికీ మమ్మల్ని క్షమించలేడు అని చెబుతాడు తరుణ్. ఇంకా వైష్ణవి ఎదురు చెప్పలేక సరే అని చెప్పి రూమ్లోకి వెళ్ళి విక్రమ్కి కాల్ చేస్తుంది. కానీ విక్రమ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. విక్రమ్ పెట్టిన మెసేజ్ చూసి, అయ్యో విక్రమ్ గారు, నైట్ మెసేజ్ చేసినట్టున్నారు, నేను పడుకున్నాను కదా చూడలేదు, సర్లే బిజీగా ఉన్నట్టున్నారు, తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ రూమ్లో పెట్టేసి కిచెన్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. తరుణ్ ప్రియా హాల్లో కూర్చుంటారు. కానీ ఒకరికొకరు చూసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. తరుణ్ ప్రియాకి కొంచెం దగ్గరలో కూర్చుని, సారీ ప్రియా, నిన్న నైట్ నేను కావాలని చెయ్యలేదు అని అంటుంటే తరుణ్ గారు, ఆ విషయం వదిలేసేయండి, ప్రతిసారి నాకు గుర్తు చేయకండి, నేను మర్చిపోయాను అని చెబుతుంది. సరే, ఎందుకంత డల్గా కనిపిస్తున్నావు నువ్వు అని అడుగుతాడు తరుణ్. ఏమీ లేదు, కొంచెం నీరసంగా ఉంది, నేను రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి ప్రియా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ప్రియా తనతో పొడిపొడిగా మాట్లాడుతుంటే తరుణ్కి బాధగా అనిపిస్తుంది. అలా ఎందుకు అనిపిస్తుందో కూడా తరుణ్కి తెలియడం లేదు. వెళ్తున్న ప్రియా వైపు అలాగే చూస్తూ విక్రమ్కి కాల్ చేస్తాడు తరుణ్. ఫోన్ కూడా విక్రమ్ అటెండ్ చేయడు. అప్పటికి టైం చూస్తే 8 అవుతుంది. బావ ఏంటసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, సరే బిజీగా ఉన్నట్టున్నాడు, తర్వాత చేద్దాంలే అని అనుకుంటాడు రిత్విక్. ఉదయం లేచిన తర్వాత రాత్రి జరిగింది గుర్తుకు తెచ్చుకుని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఈరోజు కూడా వైష్ణవిని విక్రమాదిత్యకి దూరం చేసే ప్లాన్ రెడీ చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. కానీ ఎలాగా, నేను ఆఫీస్కి వెళ్ళకపోతే విక్రమాదిత్య రిజైన్ చేయమన్నాడు, లీవ్ పెట్టడానికి కూడా వీల్లేదు. కానీ తప్పదు, ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ త్వరగా ఇంటికి వచ్చేయాలి అని చెప్పి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాడు రిత్విక్.
విక్రమాదిత్య ఏం చేస్తున్నాడో చూద్దాం. విక్రమ్ మరియు స్టీఫెన్ ఇద్దరూ కలిసి మార్నింగ్ 6కే లేచి ఫ్రెష్ అయ్యి రౌడీ చెప్పిన లొకేషన్కి వెళతారు. ముందు అక్కడున్న పరిస్థితి ఏంటో అని మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అందుకే విక్రమ్ తన మొబైల్ని సైలెంట్లో పెట్టేశాడు. అలా స్టీఫెన్ మరియు విక్రమ్ చాలాసేపు ఆ ఏరియాని అబ్జర్వ్ చేసిన తర్వాత వాళ్ళకి రౌడీ చెప్పిన లొకేషన్కి వెళ్ళి అక్కడున్న హౌస్ని చూస్తారు. హౌస్ చుట్టూ చాలామంది సెక్యూరిటీ ఉన్నట్టు కనిపిస్తుంది. బయట చూస్తేనే మొత్తం 10 మెంబర్స్ వరకు ఉన్నారు. అలాగే టెర్రస్ పైన కూడా మనుషులు అటు ఇటు తిరుగుతున్నారు. వాళ్ళందరినీ చూస్తూ ఒక అంచనాకి వస్తాడు విక్రమాదిత్య. సార్, ఇప్పుడు ఏం చేద్దాం అని అడుగుతాడు స్టీఫెన్. మనం డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ బాస్తో డీల్ మాట్లాడాలి అని చెబుతాడు. స్టీఫెన్కి అర్థం కాక ఏం డీల్ సార్ అని అడుగుతాడు. చెప్తాను కదా పద అని చెప్పి ఇద్దరు వెనక్కి వెళ్ళి కొంచెం దూరంలో ఉంచిన కారులో ఒక రౌండ్ వేసి తిరిగి మళ్ళీ అదే ఇంటి ముందు కారు ఆపుతారు. ఇంటి ముందు కారు ఆగగానే బయట ఉన్న రౌడీలలో ఇద్దరు ఆ కారు దగ్గరికి వస్తారు. స్టీఫెన్ కారు దిగి ఆ రౌడీలను చూసి, మా బాస్ మీతో ఒక డీల్ కుదుర్చుకోవడానికి వచ్చారు, మీ బాస్ ఉన్నారా అని అడుగుతాడు స్టీఫెన్. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని అంటారు రౌడీలు. మీరు ఏ డీల్స్ అయితే చేస్తున్నారో దాని గురించే మాట్లాడుతున్నాను. మాకు ఒక పర్సన్ని భూమిపై లేకుండా చేయాలి, దానికి ఎన్ని లక్షలైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు మా బాస్ అని చెబుతాడు స్టీఫెన్. ఉదయమే అంత పెద్ద డీల్ కనిపించేసరికి ఆ రౌడీల ముఖంలో ఆనందం వస్తుంది. అవునా సార్, మేము మా బాస్కి కాల్ చేసి మీకు చెబుతాము ఉండండి అని చెప్పి వెంటనే పక్కకు వచ్చి వాళ్ళ బాస్కి కాల్ చేస్తారు ఆ రౌడీలు. బాస్ ఫోన్ అటెండ్ చేయగానే, సార్ పెద్ద డీల్ ఒకటి వచ్చింది, ఒకరిని చంపాలంట, ఎన్ని లక్షలైనా ఇస్తారంట అని చెప్పగానే ఆ బాస్ కూడా సంతోషించి, నిజంగానా, నేను బయలుదేరి వస్తున్నాను, వాళ్ళని మన రూమ్లోకి తీసుకువెళ్ళండి, అలాగే అనుమానంగా కనిపిస్తే మీకు తెలుసు కదా అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఆ రౌడీలు స్టీఫెన్ దగ్గరికి వచ్చి, మా బాస్ మిమ్మల్ని లోపల కూర్చోపెట్టమని చెప్పారు, రండి అని అంటాడు ఆ రౌడీ. స్టీఫెన్ కార్ గ్లాస్ దగ్గరికి వెళ్ళి నాక్ చేయగానే విక్రమాదిత్య డోర్ ఓపెన్ చేస్తాడు.
విక్రమాదిత్య కారు దిగి కళ్ళకి ఉన్న గాగుల్స్ తీసి చుట్టూ చూస్తాడు. విక్రమాదిత్యని చూడగానే అక్కడున్న వాళ్ళకి కొంచెం భయంగా అనిపిస్తుంది. ఇతనేంటి, మన బాస్ కన్నా ఇతనే అందరికీ బాస్ లాగా ఉన్నాడు అని అనగానే, చెప్పారు కదా అనుమానం వస్తే మనం ఏం చేయాలో అదే చేద్దాం, ముందైతే వాళ్ళని తీసుకువెళ్ళి లోపల కూర్చోమని చెబుదాము. అయినా వాళ్ళు ఇద్దరున్నారు, మనం మొత్తం 20 మెంబర్స్ ఉన్నాము, ఏదైతే జరిగితే చూసుకుందాం అని చెబుతాడు ఇంకొక రౌడీ. అలా ఆ రౌడీలు విక్రమాదిత్య దగ్గరికి వచ్చి సార్ రండి అని చెప్పి స్టీఫెన్ని విక్రమాదిత్యని లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు. విక్రమ్ లోపలికి వెళ్తూనే మళ్ళీ కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని చుట్టూ గమనిస్తూ ఉంటాడు. ఒక్కొక్కరు చాలా బలంగా ఉన్నట్టు అనిపిస్తుంది విక్రమ్కి. మొత్తం ఎంతమంది ఉన్నారో కళ్ళతో స్కాన్ చేస్తున్నాడు విక్రమాదిత్య. లోపలికి నడుస్తూనే టెర్రస్ పైన కూడా మొత్తం స్కాన్ చేసేసి లోపలికి వెళ్ళి కూర్చుంటాడు. విక్రమ్తో పాటు స్టీఫెన్ కూడా లోపలికి వెళ్ళి కూర్చుంటాడు. విక్రమ్ వాళ్ళ బాస్ రాకుండానే డీల్ ఎవరు చేస్తారు అని అడుగుతాడు. మా బాస్ వస్తున్నారు సార్, ఆయనే ఇక్కడుండి మొత్తం డీల్స్ అన్నీ నడిపిస్తూ ఉంటారు, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీరు అనుకున్న పని త్వరలోనే అయిపోతుంది. మా బాస్ అనుకుంటే ఇప్పటి వరకు ఎప్పుడూ ఓటమిని చూడలేదు, చాలా జాగ్రత్తగా డీల్ని కంప్లీట్ చేస్తాము అని చెబుతాడు రౌడీ. కొంత సమయం తర్వాత వాళ్ళ బాస్ లోపలికి వస్తాడు. లోపలికి వస్తూనే విక్రమాదిత్యని చూస్తాడు. వాళ్ళ బాస్కి కూడా విక్రమాదిత్యని చూడగానే చాలా పెద్ద పార్టీలాగా ఉంది, డబ్బులు బాగా తీసుకోవాలి అని అనుకుంటూనే లోపలికి వచ్చి కూర్చుని విక్రమాదిత్య వైపు చూసి, మీరేనా డీల్ కుదుర్చుకోవడానికి వచ్చింది అని అడుగుతాడు. విక్రమాదిత్య అవును అని చెబుతాడు. సరే, ఏం కావాలి మీకు, ఎవరిని ఈ భూమిపై లేకుండా చేయాలి అని అంటాడు ఆ బాస్. ఒక అమ్మాయిని అని చెబుతాడు విక్రమాదిత్య. అవునా, ఏంటి ప్రాబ్లం అని చెబుతాడు ఆ బాస్. నేను ప్రేమించాలని చెబుతున్నా కూడా అస్సలు నా వైపు చూడకుండా వేరే వాళ్ళని ప్రేమిస్తుంది, అందుకే నేనంటే ఏంటో తెలియాలి కదా ఆ అమ్మాయికి, అందుకనే అని చెబుతాడు విక్రమ్. అవునా, ఇంతకీ ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మేము ఎంత త్వరగా పని కంప్లీట్ చేస్తామో చెబుతాము అని అంటాడు ఆ బాస్. ఆ అమ్మాయికి ఎవరూ లేరు, ఒక కంపెనీలో జాబ్ చేస్తుంది అని చెప్పగానే, అవునా, ఇంకేంటి, మీ పని చాలా ఈజీగా అయిపోతుంది, కానీ చాలా ఖర్చు అవుతుంది అని చెబుతాడు ఆ బాస్. ఎంత ఖర్చు అవుతుంది అని అడగగానే 15 లక్షలు అని చెబుతాడు. 25 లక్షలు ఇస్తాను, పని వెంటనే అవ్వాలి అని చెప్పగానే అక్కడున్న వారందరూ నోటి మీద చెయ్యి వేసుకుని ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉంటారు.
బాస్ కూడా ఒక క్షణం ఆశ్చర్యపోయి లోపల సంతోషం బయటకి కనిపించకుండా, తప్పకుండా సార్, మీరు ఎంత గొప్పవారో నాకు అర్థమవుతుంది, తప్పకుండా మీరు చెప్పిన ఆ అమ్మాయిని చంపుతాము అని చెబుతాడు ఆ బాస్. ఆ అమ్మాయి డీటెయిల్స్ ఇవ్వండి అని అడగగానే విక్రమ్ తన దగ్గరున్న ఫోటో ఎదురుగా ఉన్న టేబుల్పై పెడతాడు. ఆ బాస్ ఆ ఫోటో తీసుకుని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. వెంటనే ఈ అమ్మాయా అని అంటాడు. విక్రమ్ బాస్ వైపు చూస్తూ ఈ అమ్మాయి మీకు తెలుసా అని అడుగుతాడు. వెంటనే ఆ బాస్ తడబడుతూ, లేదు, నేను ఇదే మొదటిసారి చూడడం అని అనగానే, మరి ఎందుకు ఫోటో చూసి అంత ఆశ్చర్యపోయారు అని అడుగుతాడు విక్రమ్. ఏమీ లేదు, మొన్న కూడా ఇలాంటి డీల్ ఒకటి వచ్చింది. ఆ అమ్మాయి కూడా కొంచెం ఈ అమ్మాయిలాగా అనిపించగానే తనే అనుకున్నాను, కానీ తన కాదులే సార్ అని అంటాడు. విక్రమ్ ఈవిల్ స్మైల్ ఇస్తూ, అవునా, సరే, మీకు ఫోటో వెనకాల ఆ అమ్మాయి ఎక్కడ వర్క్ చేస్తుంది మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి, చాలా త్వరగా పని అవ్వాలి అని చెబుతాడు. ఆ బాస్ లోపల ఇలా అనుకుంటాడు, మొన్న కూడా డీల్ ఇచ్చిన వ్యక్తి వాళ్ళ అబ్బాయిని ప్రేమిస్తుంది, అందుకే ఆ అమ్మాయిని చంపేమని చెప్పాడు. ఇప్పుడు ఇతనేమో ఇతనిని ప్రేమించడం లేదని ఆ అమ్మాయిని చంపమని చెబుతున్నాడు. ఒకరేమో తమ వెంట పడుతుందని చంపమంటే ఇంకొకరు తమ వెంట పడడం లేదని చంపమంటున్నారు. పాపం ఈ అమ్మాయికి ఈ విషయాలన్నీ ఏమీ తెలియదు అని మనసులో వాపోతూ ఉంటాడు బాస్. విక్రమాదిత్య ఏమైంది, ఎందుకంత డల్గా ఉన్నారు అని అడగగానే, లేదు సార్, మీ పని అయిపోతుంది, మరి అడ్వాన్స్ అని అనగానే విక్రమ్ స్టీఫెన్ అని అంటాడు. వెంటనే స్టీఫెన్ తన దగ్గర ఉన్న చెక్ బుక్ విక్రమ్కి ఇవ్వగానే 10 lakhs రాసి విక్రమ్ సైన్ చేసి ఆ బాస్కి ఇస్తాడు. 10 lakhs check చూడగానే అందరి కళ్ళల్లో ఆనందం వస్తుంది. మీ పని చాలా త్వరగా అయిపోతుంది సార్ అని చెప్పగానే, ఈరోజు కాదు, నేను రేపు మార్నింగ్ అక్కడికి వెళ్తాను, నేను వెళ్లే వరకు ఆ అమ్మాయిని ఏమీ చేయకండి, నేను వెళ్ళిన తర్వాత మీకు చెబుతాను, అప్పుడు మీ పనిని మొదలు పెట్టండి అని చెబుతాడు విక్రమ్. సరే అని బాస్ చెప్పగానే ఇంకా నేను వెళ్తాను అని చెప్పి విక్రమ్ మరియు స్టీఫెన్ ఇద్దరూ కలిసి బయటకు వస్తారు. వాళ్ళ బాస్ 10 లక్షల చెక్కు చూడగానే ఈరోజు మనకి బంపర్ ఆఫర్ తగిలింది, మొన్న కూడా ఒకతను ఆ అమ్మాయిని చంపమని 10 లక్షలు ఇస్తానని డీల్ కుదుర్చుకున్నాడు, ఇప్పుడు ఏకంగా ఇతను 25 లక్షలు ఇస్తానంటున్నాడు అని చెప్పి జాగ్రత్తగా ఉండండి, నేను ఈవినింగ్ వస్తాను అని బాస్ వెంటనే అక్కడి నుండి ఆ చెక్ తీసుకుని వెళ్ళిపోతాడు.
అప్పటికి విక్రమాదిత్య స్టీఫెన్ కార్ని కొంచెం ముందుకి పెట్టి ఉంచుతారు. బాస్ వెళ్ళిపోగానే విక్రమ్ స్టీఫెన్కి చెప్పిన పనిని చెయ్యమంటాడు. వెంటనే స్టీఫెన్ వెనక్కి వచ్చి ఒక రౌడీని పిలుస్తారు. రౌడీ ఎంతో వినయంగా చెప్పండి సార్ అని అనగానే, మీ బాస్ నిజంగా డీల్ కంప్లీట్ చేస్తారా? అతనిని చూస్తే మాకు అలా అనిపించడం లేదు, ముందుగానే డబ్బులు కూడా మా సార్ ఇచ్చేశారు అని స్టీఫెన్ అనగానే, లేదు సార్, తప్పకుండా మా బాస్ పనిని కంప్లీట్ చేస్తారు, మీకు ఎటువంటి సందేహమూ లేదు అని చెబుతాడు రౌడీ. ఏమో మా బాస్కి అతనిపై కొంచెం అనుమానంగా ఉంది, అందుకే మాకు డబ్బులు ఎంత ఖర్చైనా పర్వాలేదు, మాకు పని అవ్వాలి. ఒకవేళ మీరు కనుక ఆ పనిని చేస్తానంటే మా బాస్ ఆ డీల్ మీకే ఇస్తారు అని చెబుతాడు స్టీఫెన్. అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. నిజంగానా అన్నట్టు ఉన్నాయి వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్. అవును, మీరు ఎన్నాళ్ళని ఆ బాస్ని నమ్ముకుని అతను ఇచ్చే చిన్న చిన్న అమౌంట్కి మీరు రిస్క్లో పడతారు చెప్పండి. మీరు ఈ పనిని చేస్తానంటే ఇదే కాకుండా ఇంకా వేరే డీల్స్ కూడా ఇస్తాడు మా బాస్. మీరు ముందుగా ఇంకొక డీల్ కంప్లీట్ చేస్తానంటే నేను మా బాస్తో మాట్లాడతాను అని స్టీఫెన్ చెప్పగానే అక్కడున్న రౌడీలకి వెంటనే చేస్తాము, మా బాస్కి తెలియకుండా, మాకు కూడా మా బాస్ ఇచ్చే డబ్బులు సరిపోవడం లేదు అని అంటారు. సరే అయితే నేను మీకు లొకేషన్ షేర్ చేస్తాను, నేను మీకు కాల్ చేసి రమ్మని చెప్పినప్పుడు అక్కడికి రండి అని చెప్పి స్టీఫెన్ వాళ్ళ నెంబర్స్ తీసుకుని అలాగే స్టీఫెన్ నెంబర్ వాళ్ళకిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రౌడీలందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుని బాస్ పంటే కాదు మన పంట కూడా పండినట్టుంది, ఇటువంటి వ్యక్తి వెనుక మనం వెళ్తే మనకి చాలా డీల్స్ వస్తాయి అని సంతోషపడుతూ ఉంటారు. స్టీఫెన్ కారెక్కగానే పనయిందా అని అడుగుతాడు విక్రమాదిత్య. అయింది సార్, వాళ్ళకి లొకేషన్ చెబుతానని చెప్పాను అని అనగానే సరే ముందు లొకేషన్కి వెళ్ళు అని స్టీఫెన్ మరియు విక్రమాదిత్య ఇద్దరు సిటీ అవుట్కట్స్లో ఉన్న ఒక లొకేషన్కి చేరుకుంటారు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.